ఇప్పుడు కానుకిస్తే దేవుడు పొంగిపోతాడా నిన్ను బట్టి? నీ బ్రతుకు మారకుండా, నీ జీవితం మారకుండా, నీ పాపాలు మానకుండా, నేను కానుకలు ఇచ్చేస్తున్నాను కదా, నేను డబ్బులు ఇచ్చేస్తున్నాను కదా, బ్రతుకును మార్చుకోను, ఇదేంటి జీవితం అండి? నీ అర్పణ పరిశుద్ధమైందై ఉండాలి. అర్పణే పరిశుద్ధంగా ఉండాలంటే అర్పణ అర్పించేవాడు ఇంకెంత పరిశుద్ధుడై ఉండాలి. పరిశుద్ధతకు తావు లేని ఏ అర్పణ దేవుడు అంగీకరించడు. మరలా చెప్తున్నాను, దేవుడు అనగానే చాలా తక్కువ అర్థమయ్యాడు. నేను పరిశుద్ధుణ్ణి, మీరు ఎలాగుండాలి? పరిశుద్ధంగా ఉండండి. ఎలా పరిశుద్ధంగా ఉండాలంటే మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధత కలిగి ఉండండి. మీ మొత్తం టోటల్, మీ మాట, మీ వేషధారణ, మీ భక్తి జీవితం, మీ జీవితంలో జరుగుతున్నవన్నిటిలోనూ నాకు పవిత్రత కనపడాలన్నాడు. అది దేవుడు అంటే. మీ బళ్ళు నాకెందుకు, మీ అర్పణలు నాకెందుకు, ఏదిమ్మన్నా మిమ్మల్ని మీరు పరిశుద్ధంగా ఉండి ఇమ్మన్నాను కదా. మీలో పరిశుద్ధత లేనప్పుడు మీరు తెస్తున్నవి నాకెందుకు, పాపాలతో తెస్తున్న మీ అర్పణలు నాకెందుకు? ఏదన్నా ఉంటే పరిశుద్ధంగా ఉండి చెయ్యి, పవిత్రతతో ఉండి చెయ్యి, జీవితాన్ని పవిత్రంగా పెట్టుకుని చెయ్యి. ఆ దేవుడికి ఏమిచ్చినా పాపుల గుంపు, పాపుల గుంపు వద్దు, మీరు చేసేవేవి నాకు వద్దు అంటున్నాడు.